శ్రీ కాళిదాస మహాకవి విరచితము మేఘదూతము 45వ శ్లోకం. ఆరాధ్యైనం శరవణభవం దేవముల్లంఘితాధ్వా సిద్ధద్వంద్వైర్జలకణభయాద్వీణిభిర్ముక్తమార్గః వ్యాలంబేథాః సురభితనయాలంభజాం మానయిష్యన్ స్రోతోమూర్త్యా భువి పరిణతాం రంతిదేవస్య కీర్తిం. తాత్పర్యము: రెల్లుగడ్డిలో పుట్టిన ఈ కుమారస్వామిని అర్చించి వీణావాదనము చేస్తున్న సిద్ధ మిథునముల చేత వర్షబిందువుల భయముతో విడువబడిన మార్గము కలవాడవై గోమేధము వలన పుట్టిన భూలోకమునందు నదీరూపముగా పరిణమించిన రంతిదేవుని కీర్తిని గౌరవించువాడవై తలవంచుము. వ్యాఖ్య. ఐతిహ్యము. శరవణభవుడు అనగా కుమారస్వామి. శరవణము ఒక అరణ్యము, బహుసుందరము, అతి మనోహరము, పార్వతీ పరమేశ్వరుల రహస్య క్రీడావనము. ఒకసారి జగజ్జననీ జనకులు రతిక్రీడలో నుండగా కొందరు మునులు అక్కడికి వచ్చారు. విగత వస్త్రయైన పార్వతి లజ్జతో తొలగిపోయి క్రీడాభంగం అవటం వలన కోపగించి ఆ అరణ్యానికి దశయోజనాల మేరలో వచ్చిన వారంతా స్త్రీలుగా మారిపోతారని శపించింది. ఇది మత్స్యపురాణ కథ. మన్మథ క్రీడా నిమగ్నులైన గౌరీశంకరుల కలాపం తెలిసి ఇంద్రుడు తనకు మించిన ప్రతిభావంతుడు జన్మించునని భయము చెంది వారి రతిక్రీడను భంగపరపుమని అగ్నిదేవుడిని నియమించాడు. సంభోగ సమయములో సమీపములోనున్న అగ్నిని చూసి శివుడు పార్వతిని విడిచి దూరముగా పోగా ఈశ్వరుని వీర్యము భూమిపై పడింది. తమ ఏకాంతాన్ని భంగపరచిన అగ్నిని సర్వము తెలిసి ఇట్టి దోషమునర్చిన నీవు క్షమార్హుడవు కావు. మహేశ్వరుని వీర్యము ఊరక పోరాదు, నీవే ధరింపుము అని శాసించింది. పార్వతి వచనము అనుల్లంఘనీయము కావున తానే ధరించి ఆ భారము సహింపలేక గంగాదేవిని స్వీకరింపుమని అర్థించాడు. అప్పటికి సమ్మతించినా గంగ తానూ గర్భం మోయ దుర్భరమై దానిని రెల్లుగడ్డియందు దిగవిడిచింది. సూర్యరశ్మికి ఆ అండము పెరిగి బాలుడై కృత్తికలు పెంపకాన దేవదానవులు తెల్లబోవ స్కంధుడుగా మారి కుమారుడై వెలశాడు. అట్టి కుమారస్వామిని అర్చించుమని మేఘుడిని కోరాడు యక్షుడు.
సంక్పతి యొక్క కుమారుడు రంతిదేవుడు దశపురాన్ని ఏలిన రాజు. భారత భాగవతాల్లో ఈయన కథ మనకు దర్శనమిస్తుంది. రంతిదేవునికి అపారమైన గోసంపద ఉంది. రోజూ అవి పచ్చిక బయళ్లలో మేస్తున్నప్పుడు స్వర్ణ శృంగాలతో పసిడి గిట్టలతోనున్న మరికొన్ని దివ్యమైన గోవులు స్వర్గలోకము నుండి వచ్చి వాటితో కలిసి కాలం గడిపి సాయం సంధ్యా సమయానికి అదృశ్యమయ్యేవి. వాటికా అద్భుత రూపము ఎలా వచ్చిందని రంతిదేవుని గోవులు అడిగినప్పుడు తమను యజ్ఞములో భగవదర్పణ చేయడం వలన ప్రాప్తించిందని అవి సమాధానం చెప్పాయి. ఈ గోవులు రంతిదేవుని సమీపించి మనుష్య భాషణతో యజ్ఞమందు తమను వ్రేల్చుమని అర్థించ దైవ నిర్ణయము ఎరిగి రంతిదేవుడు గోమేధయాగం చేశాడు. ఆ యజ్ఞ పశువులన్నీ గోలోకము చేరాయి. గోవుల రుధిరము ఒక ప్రవాహమైనది. గోవుల చర్మాన్నుంచి స్రవించింది కనుక ఆ నదికి చర్మణ్వతి అను పేరు వచ్చింది. అలంకారము అపహృతి. 45వ శ్లోకము స్వస్తి.